Hi friends, welcome to Sunrise Super Creations channel. నా పేరు సురేష్. పాపం ఎవరికి చెందుతుంది? ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. అలాంటి మంచి ఉదాహరణ ఉన్న సారాంశ కథ ఇది. అందరూ చక్కగా వినండి. ఒక ఊరిలో సోమయ్య అనే మహానుభావుడు ఉండేవాడు. చాలా మంచివాడు, అతిథులను గౌరవించేవాడు, తనకు ఉన్నంతలో ఎవరికీ లోటు లేకుండా చూసుకుని పంపించేవాడు. అతని పేరు ఎంతలా మారుమోగిందంటే ఊరి పేరు కంటే సోమయ్య పేరు బాగా వినపడేది. ఊరి పేరు తెలియని వారు ఆ ఊరు వెళ్ళాలంటే సోమయ్య గారు ఉండే ఊరు వెళ్ళాలి అని అని చెప్పేవారు. అంతలా వ్యాపించింది అతడి పేరు ప్రఖ్యాతులు. ఇది ఎలా ఉండగా ఒకరోజు సోమయ్యకి ఒక మంచి వార్త అందింది. ఆ ఊరికి పరమ భాగవోత్తముడైన శంకరుడు అనే పండితుడు వస్తున్నాడు, ఆతిథ్యం ఇవ్వండి అని వచ్చింది. ఆ వార్త సోమయ్యకి అందేసరికి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆ రోజు తన ఇంటికి పాలు తెచ్చిపోసే మంగమ్మ అనే ఆవిడని పిలిచి, రేపు శంకరుడు అనే బ్ర పురాణ బ్రహ్మ వస్తున్నాడు కనుక నువ్వు ఒక ఇరవై రూపాయలు ఎక్కువ తీసుకునైనా మంచి గడ్డ పెరుగు తీసుకురమ్మని పురమాయించాడు. సరేనంటూ వెళ్ళి నీళ్లు కలపకుండా పాలు బాగా కాచి తోడేసింది. తెల్లారేసరికి గట్టిగా గడ్డ పెరుగు తయారైంది. ఇక్కడ సోమయ్యకు పండితుల వారు వచ్చారని వార్త అందింది. సోమయ్య పరుగు పెట్టుకుంటూ వెళ్ళి శంకరుల వారిని ఇంటికి ఆహ్వానించి ఆద్యపాద్యాలనిచ్చి గౌరవించి మంగమ్మను కబురు పెట్టాడు. మంగమ్మ కంగారు పడుతూ పెరుగు కుండ మీద సరిగ్గా గుడ్డ బిగించకుండా తీసుకొస్తుంది. ఇంతలో గాలి వచ్చి గుడ్డ కాస్త పక్కకు తొలగించి సరిగ్గా అదే సమయంలో పైన ఆకాశంలో ఒక గరుడ పక్షి ఒక సర్పాన్ని కాళ్ళతో కరిచి పట్టుకుని వెళ్తుండగా ఆ బాధకు తట్టుకోలేక విషం కక్కింది. ఆ విషం వచ్చి మంగమ్మ తీసుకెళ్తున్న పెరుగు కుండలో పడింది. అది తీసుకెళ్లి సోమయ్యకి ఇవ్వగా విషయం తెలియక ఆ గడ్డ పెరుగును పండితుడికి వేసి భోజనం పెట్టాడు. ఆహా, నీవు పెట్టిన భోజనం అద్భుతంగా ఉంది అంటూనే తింటున్నవాడు తింటున్నట్లే కుప్ప కూలిపోయారు. సోమయ్య ఏమి జరిగిందో అని కంగారు పడి చూసేసరికి చనిపోయాడు. పండితుడు చనిపోవడంతో బ్రాహ్మణ హత్య పాపం పుట్టి ఐదుగురులో ఎవరిని పట్టుకోవాలో అర్థం కాక యముడి దగ్గరకు వచ్చి జరిగిన విషయం చెప్పగానే ఇలాంటి కష్ట సాధ్యమైన తీర్పు చెప్పడం కష్టమని పాపాన్ని ఆ ఐదుగురు అంటే గాలి, సోమయ్య, మంగమ్మ, పాము, గరుడు పక్షి వచ్చే వరకు వేచి ఉండమని ఆతిథ్యం ఇచ్చిన పక్కన పెట్టారు. ఇంతకీ ఆ హత్య పాపం ఎవరికి ఇవ్వాలి అనేదే పెద్ద ప్రశ్న. పెరుగుకుండకు మూత సరిగ్గా కట్టకుండా తీసుకొచ్చిన మంగమ్మదా, మూత ఎగరగొట్టిన వాయువుదా, విషం క్రక్కిన పాముదా, పామును తన్నుకుపోతున్న గద్దదా, లేక వెనక ముందు చూసుకోకుండా వడ్డించిన సోమయ్యదా? ఎవరికి చెందుతుంది ఈ పాపం? మీలో ఎవరైనా తెలివైన వారు ఉంటే దీనికి కమెంట్ సెక్షన్లో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తూ మీ సురేష్.